నామానికి వందనాలు. ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా బైబిల్లో ఇట్లా ఉంది, మీరు ఏమైనా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారని అడిగితే, ఒక పేపర్ మీద పాయింట్స్ రాయించుకొని, అవి తీసుకొని ఒక ఆడియో రూపంలో కానీ, వీడియో రూపంలో కానీ వాక్యాన్ని వివరిస్తూ చేసి పంపించండి. అంతేగాని అది ఏ విశ్వాసమైనా కావచ్చు, క్రైస్తవత్వమైనా కావచ్చు, ఏ మతపరమైనటువంటి విశ్వాసమైనా కావచ్చు. కానీ డిబేట్స్‌లోకి పిలిచి, మీ దేవుడు నిజమైన దేవుడైతే నిరూపించుకోండి, మా దేవుడు నిజమైన దేవుడైతే మేము నిరూపించుకుంటాం, ఇలాంటి ఈ తగాదాలకు వెళ్ళకాకండి. ఎందుకంటే మతపరమైనటువంటి విషయాలు చాలా సున్నితమైనటువంటి భావంతో కూడినవి. మీరు చేసేటువంటి మీ పర్సనల్ తగాదా, ఈ ఆర్గ్యుమెంట్ ఎక్కడికి పోద్దంటే మొత్తం కమ్యూనిటీకి చెడ్డ పేరు వచ్చే కాడికి పోతుంది. మేము ఎవరన్నా అడిగితే మేము చెప్తామంటే, చెప్పాలంటే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉండి బైబిల్ విషయాలు తెలుసుకోవాలంటే అది ఆడియో రూపంలో కానీ ఏదైనా ఒక పేపర్ మీద కానీ రాసి ఫోటో పంపిస్తే దానికి తగినట్టుగా మీరు ఒక ఆడియో చేసి కానీ వీడియో చేసి కానీ పంపించండి. వాళ్ళు సమ్మతిస్తే ఓకే, లేకపోతే వదిలేసేయండి, దాని గురించి ఎక్కువ పట్టించుకోకాకండి. అంతేగాని స్టూడియోలోకి పిలిచి డిబేట్స్ అని పెట్టి రెండు వర్గాల మధ్య కానీ మతాల మధ్య కానీ గొడవలు పెట్టేటువంటి ఆ యొక్క స్థితిని ఎంకరేజ్ చేయగాకండి దయచేసి. అది ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు. ఎందుకు నేను చెప్తున్నంటే మనమందరం సోదర భావంతో జీవించాలని ప్రభు మనకు చెప్తా ఉన్నాడు. కాబట్టి అవసరమైన విషయాలలో ఆర్గ్యుమెంట్లకు పోయి దేవుని నామాన్ని, దేవుని ప్రజలని నవ్వుల పాలుగా కాకుండా తర్వాత విద్వేషాలతో నింపకాకండి. మరి మీరు అనొచ్చు, పౌలు తర్కించినాడు కదా అని. పౌలు సమయం వేరు, పౌలు జీవించిన కాలం వేరు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అంతేగాని ప్రతిదానికి పౌలు చెప్పినాడు కదా, వాళ్ళు చెప్పినారు కదా అనేటువంటి విధానాలను కలపకాకండి. ఇంకోటి ఏంటంటే, వీటన్నింటిని చూస్తే నాకు ఒకటి చిన్నది వస్తుంది, నీ దేవుడు గొప్ప అయితే నిరూపించు, నా దేవుడు గొప్ప అయితే నిరూపిస్తా అనేది. ఇది చిన్నపిల్లలు మా హీరో గొప్ప, మీ హీరో గొప్ప కాదనేటువంటి ఆ స్థితిలోకి అట్లా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను నిరూపించేది, నువ్వు నిరూపించేది ఏంది? దేవుడు ఆయన నిరూపించుకుంటాడు, ఆయన శక్తిమంతుడు, ఆయనే మౌనంగా ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన, మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే ఆ లాజరు ధనికుడు ఒక సంఘటనను చూస్తే, లాజరు అబ్రహాం రొమ్మున పోయి ఉన్నాడు. అప్పుడు ధనికుడు అంటున్నాడు, అయ్యా నాకు ఇంకా సహోదరులు ఉన్నారు, వాళ్ళ కాడికి ఆ లాజర్ను పంపి అని అంటే, దేవుడు ఏమంటాడంటే, అది కాదు, మోషే ప్రవక్తలు వాళ్ళ దగ్గర ఉన్నారు అంటే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు వాళ్ళకి. అది గ్రహించకపోతే ఇక్కడ నుంచి చచ్చిపోయినోడు పోయినా నమ్మరు, వదిలేసే వాళ్ళ గురించి అంటాడు. అంటే నేనేం చెప్తున్నా అంటే, దేవుడు ఒకసారి దేవదూతల్ని ఆకాశంలోనికి పిలిచి మీరు చెప్పండి నా గురించి అంటే చెప్తారు. అంతేగాని పోయి నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా అనేటువంటి పరిస్థితులు చేయకండి. అవసరం లేదు నీకు. నీకేం పని అప్పగించిండు సువార్త చేయాలా, సువార్త చేయి. నీకేం పని అప్పగించిన సంఘాన్ని నడిపియాలా, నడిపి. ఒకవేళ నీకు ఏదైనా సమయం ఉండి దేవుని సేవ చేయాలనుకుంటే సోషల్ మీడియా ఉంది. లేదు, ఇంకా కొంతమంది నిన్ను డౌట్స్ అడుగుతున్నారా, ప్రతిసారి ఒకటి ఆ డౌట్స్ గురించి ఒక వీడియో చేసి యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయి. ఎవరికైనా ఆ యూట్యూబ్ ఛానల్ ఎవరికైనా డౌట్స్ నిన్ను అడిగినప్పుడు ఇది ఇచ్చి, ఇది చూసుకోండి, ఇక్కడ మీకు అన్ని క్లియర్ ఉంటాయని చెప్పండి. అంతేగాని డిబేట్స్కు పోయి ఆ సున్నితమైనటువంటి అంశాలను గురించిన తగాదాలు పెట్టుకొని మీరు ఒక్కరు చేసిన పని మొత్తం క్రైస్తవ సమాజానికి అంటగట్టకాకండి దయచేసి. ఎందుకంటే దేవుని వాక్యము అది రెండంచుల ఖడ్గం వంటిది. కాబట్టి ఆయనను ఆయన నిరూపించుకునే పని ఆయన చేసుకుంటాడు, దేవుడు చేసుకుంటాడు. ఎవరు నిజమైన దేవుడు, నా స్థితి ఏంది అనేది దేవుడి పని. అది నీ పని ఏంది? నీకు సువార్త అప్పగించిండా చెయ్యి, ఒక సంఘాన్ని అప్పగించిండా కాపరిగా ఆ సంఘాన్ని నడిపించు, ఓ సువార్తికుడిగా చేసినవా, ఒక బోధకుడు ఉన్నవా బోధించు, అంతే నీ పని. కానీ నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా, రండి చూసుకుందాం రండి అని ఈ మాటలు వద్దు. ఇవి దేవునికి ఇష్టమైన మాటలు కావు. ఆయన నిరూపించుకుంటాడు, నువ్వు నిరూపించేది ఏంది? ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన అయ్యా నువ్వు నన్ను నిరూపించయ్యా అని నీ దగ్గరకు వచ్చిండా, నువ్వు అవసరం లేదు, నువ్వు నీకు అప్పగించిన పని నువ్వు చెయ్యి. ఇప్పుడు ఒక కంపెనీలో నేను ఉద్యోగం చేస్తా ఉన్నా. నేనేం చేస్తా అంటే కంపెనీ నాకు అప్పగించిన పని నేను చేస్తా ఉన్నా. ఒక డైరెక్టర్ నాకు అప్పగించినటువంటి పని నేను రాసుకుంటూ కోడింగ్ రాసుకుంటూ పోతా ఉన్నా. ఇప్పుడు ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, ఏదో ఒక పెద్ద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏదో వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం అడుగుతారంటే, నా దగ్గరికి వచ్చి మాట్లాడితే అయ్యా నన్ను అడుగుతారు. ఏదైనా అడిగితే నేనేం చెప్తా అంటే, అయ్యా నాది ఆ పని కాదు, మా డైరెక్టర్ ఉన్నాడు, మా ఓనర్ ఉన్నాడు, ఆయన కాడికి పోయి మాట్లాడుకోండి అంట. ఆయన మాట్లాడుకుంటాడు. కానీ దేవుని పక్కన దేవుడికి శక్తి లేదా నిరూపించుకోవడానికి? ఈయనకు శక్తి ఉంది ఎక్కువ, ఈయననే ఇంకా దేవుని కంటే ఎక్కువ శక్తి ఈయనకే ఉంది. నేను నిరూపిస్తా, ఏం నిరూపిస్తావు? తలకాయ నిరూపిస్తావు, అవసరం లేదా ఇవన్నీ. దేవుడు నీకు అప్పగించిన పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ పో.